మేము ప్రార్థన యందు, వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
2 చదవండి.
అప్పుడు 12గురు అపోస్తులు తమ యొద్దకు శిష్యులను
పిలిచి,
శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము
పెట్టుటకు యుక్తం కాదు.
పంచిపెట్టుటకు యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు శిష్యులు మీలో ఏర్పరచుకొనుడి. మేము వారికి ఈ పనికి నియమింతుము.
చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏమి విడిచిపెట్టి ఆహారము పంచిపెట్టొద్దు అంటున్నాడు అపోస్తులైన పౌలు? దేవుని వాక్యాన్ని బోధించకోకుండా మేము ఆహారము పెట్టడానికి యుక్తము కాదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మేము దేవుని వాక్యాన్ని బోధించడానికే ఈ గ్రామానికి వస్తున్నాం, కానీ బియ్యం కానీ రైస్ ప్యాకెట్లు కానీ వేయడానికి యుక్తం కాదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మాటలు మాత్రమే మీకు అందించి ఆహారముతో, దేవుని అనే మాటలతోనే మిమ్మల్ని బలపరచడానికి వస్తున్నాము, కానీ ఈ లోకంలో ఉండే ఆహారము పంచిపెట్టడానికి యుక్తం కాదంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఒకవేళ ఆహారము కావాలనుకుంటే ఆహారం పెట్టే మందిరానికి వెళ్ళండి. దేవుని వాక్యం కావాలా, దేవుని మాటలు కావాలా, దేవునిలో నేను ఎదగాల, దేవుడే నాకు ఆహారం పెడతారనుకుంటే శిలువ ప్రత్యక్షతలోకి రావాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మేము దాన్ని వెంబడించాలా, దేవుని మాటను బోధించడానికి వెంబడించాలా? దేవుని మాటలు బోధించడానికే అపోస్తులైన పౌలు ఏర్పరచబడ్డాడు. ఆహారం పెట్టడానికి ఏరే ఏడుగురిని ఎన్నుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ పరిచర్య ఇచ్చినప్పుడు దేవుడు ఆ ఏడుగురిని దేవుడే ఏర్పరచుకుంటాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎందుకు వస్తున్నామంటే దేవుని మాటలు బోధించడానికి మాత్రమే పంపిస్తున్నాడు. హల్లెలూయా. ఈ మాటలు వదిలేసి, దేవుని మాటలు వదిలేసి మీరు ఆహారము పెట్టడానికి యుక్తము కాదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొంతమంది ప్రజలు ఉంటారు, ఈ లోకంలో ఉన్న ఆహారం వైపే చూస్తారు. పరలోకము కొరకు అందించబడే ఆ మన్నా వైపు చూడరు. ఈ లోకంలో ఆహారం లేకున్నా కొంతకాలానికి ఆహారం దేవుడు పంపిస్తాడు. కాకినిచ్చి పంపించాడు. ఆహారంతో అలమటించనీయడు దేవుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అక్కడ రైస్ ప్యాకెట్లు ఇస్తున్నారు, అక్కడికి వెళ్తానంటే వెళ్ళని. తర్వాత శ్రమ వస్తుంది. అప్పుడేమనిపిస్తుంది? హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 8వ వచనం.
నీ కోట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ కోట్లలో నువ్వు చేయు ప్రయత్నములన్నింటినీ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. కోట్ల అనగా గృహం, కోట్ల అనగా గ్రామం, కోట్ల అనగా ఒక మండలం. ఇన్ని విభజించాడు దేవుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ ఇంట్లో చేయు ప్రయత్నములన్నిటినీ దేవుడు దీవెనకరంగా చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ గ్రామంలో చేయు ప్రతి ప్రయత్నమును దేవుడు దీవెనకరంగా చేయబోతున్నాడు. నీ మండలంలో చేయు ప్రతి ప్రయత్నమును దేవుడు నీకు దీవెనకరంగా చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ రాష్ట్రంలో చేయు ప్రతి ప్రయత్నమును దేవుడు దీవెనకరంగా నీకు చేయబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మొదట గృహము, తర్వాత గ్రామము, తర్వాత మండలము, తర్వాత ప్రపంచం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వింటున్నారా? ఇక్కడున్నారా? ఎక్కడన్నా ఉన్నారా? ఇక్కడే ఉన్నారా? హల్లెలూయా. మేమెంత ప్రయాసపడి దేవుని మాటలు పట్టుకొని వస్తా ఉంటాం. నైట్ అంతా నిద్ర ఉండదు, ప్రార్థన చేస్తాం, వాక్యం ఏం చెప్పాలని దేవుని దగ్గర అడుగుతాం, దేవుడు ఇచ్చిన మాటలు పట్టుకొని వస్తాం. మీరు అనుకుంటా ఉంటారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మాకు అసలు నిద్రే రాదు. నైట్ నిద్రపోం. నిద్ర వస్తుందా? మా కళ్ళలో నిద్ర పడుతుందా? హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీత. మైక్ పట్టుకున్నాను, మైక్. నిన్నే పాడనా. నాకు ఇటు పట్టు. యేసన్నా నిన్నే పట్టు. హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. నిన్ను పాడగానే బంధకాలు తొలగే, నాకున్న సంకెళ్ళు వీడిపోయెనే. నిన్ను పాడగానే బంధకాలు తొలగే, నాకున్న సంకెళ్ళు వీడిపోయెనే. ఏ చోటనైనా నీ పాటలే నేను పాడెద యేసయ్యా. ఏ చోటనైనా నీ పాటలే నేను పాడెద యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో.
నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నేను చప్పట్లు ఎందుకు కొట్టాను? మీరు చప్పట్లు చప్పిడి కొడతారు కాబట్టి నన్ను చూసైనా మీకు రోషం వస్తుందని కొట్టిన. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చప్పట్లు చప్పిడి కొడుతున్నారు. ఎట్లా కొట్టాలి?
ఉజ్జీవంగా కొట్టాలి.
ఉజ్జీవంగా కొట్టాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఎవరైనా చూస్తే ఈ అమ్మగారు బక్కగుంది, గాలి వత్తే పోయిద్దేమో కానీ కొద్ది హుషారు లేదనుకోవాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నాలో ఉన్నది యేసే రక్తం, అది ఎప్పటికీ మరుగుతూ ఉంటది. ఎందుకు? దేవుని మాటల కొరకే. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అమ్మగారు చూస్తే బక్కగుంది కానీ అమ్మో అనాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా రోషమే మీకు వచ్చును గాక. ఇలాంటి నాలో ఉన్న ఉజ్జీవం మీకు వచ్చును గాక. ఈ నీరసమనే ఆ దయ్యాలు యేసు నామములో వెళ్ళిపోవును గాక. మీకు రోషము పుట్టును గాక. మీలో ఉన్న ప్రతి నీరసమును, ప్రతి ఆయాసమును యేసు నామములో కొట్టివేయబడును గాక. మీలో అగ్ని ఎప్పుడు నిరంతరం ఉండును గాక. ఆ పాట పాడితే ఉజ్జీవం మీలో వచ్చును గాక. చేతులలోకి దేవుని అభిషేకం దిగును గాక. మీరు రోషముగా బతుకుదురు గాక. అపొస్తలుల వలె ఉందురు గాక. ఆ రోషం మీకు వచ్చును గాక. నాలో ఉన్న అభిషేకం మీకు వచ్చును గాక. దేవునిలో ఉన్న అభిషేకం మీపై కుమ్మరించబడును గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీరు చిన్న పిల్లలు, మీరు చిన్న పిల్లలు కాబట్టి మిమ్మల్ని మేము ఎదిగింప చేయాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీరు చాలా మంచోరు, మస్తు ఉజ్జీవంగా కొడతారు. కొట్టాలి కానీ ఎందుకు కొట్టాలనుకుంటారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎందుకు కొట్టాలి అనుకుంటారు, కానీ కొడితే మాత్రం పరలోకం దిగుతారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీరు చాలా మంచోరు. హల్లెలూయా. చాలా మంచోడు, చాలా గొప్పోడు, చాలా మంచోడు, చాలా గొప్పోడు. నేను నమ్మిన నా దేవుడు, నేను నమ్మిన నా దేవుడు చాలా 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 గొప్పోడు. చాలా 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 మంచోడు.
చాలా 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 గొప్పోడు. చాలా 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 మంచోడు. హల్లెలూయా. మీలో ఉంది సత్తా, కానీ మీరు కొట్టరు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మిమ్మల్ని ఎట్ట కొట్టేయాలో నా దేవునికి తెలుసు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎలాంటి దీవెన మర్చిపోయారా? హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ కొట్లల్లో, నీ ప్రయత్నములన్నిట్లో దీవెనకరంగా చేయబోతున్నాడు ఈ సంవత్సరం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీ గృహంలో చేయు ప్రతి ప్రయత్నము నీకు దీవెనకరంగా చేయబోతున్నాడు. నీ గ్రామంలో చేయు ప్రతి ప్రయత్నము నీకు దీవెనకరంగా చేయబోతున్నాడు. నీ మండలంలో చేయు ప్రతి ప్రయత్నములో దేవుడు నీకు దీవెనకరంగా చేయబోతున్నాడు. నీకు అద్భుతము చేయబోతున్నాడు. నువ్వు ఏమైనా ప్రయత్నము చేస్తున్నావా? అది సఫలము చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మొదట గృహము, రెండోది గ్రామము. రాయండి. హల్లెలూయా. మొదట గృహము, రెండోది గ్రామము, మూడోది మండలము, నాలుగవది జిల్లా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ నాలుగిట్లో దేవుడు నీ కార్యం చేయబోతున్నాడు. ఈ నాలుగిట్లో అధికారులు నమస్కారం చేస్తున్న మాట నీ పట్ల చేయబోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ కొట్లల్లో ప్రయత్నములన్నీ సఫలము చేయబోతున్నాడు. నీ కొట్లల్లో సమృద్ధి చేయబోతున్నాడు. నీ రియబషెకెదెలెరెష దరికెమే దరియబషొకొలరు దరికమ. దేవుడు నిన్ను దీవెనకరంగా చేయబోతున్నాడు. నువ్వు చేయు ప్రతి ప్రయత్నము దేవుడు నీకు దీవెనకరంగా చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
స్తోత్రం కలుగును గాక.
చదవండి 9.
నీ దేవుడైన యెహోవా అనుసరించి ఆయన మార్గములో నడుచుకునిన యెడల, యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తమకు ప్రతిష్ఠ జనముగా నిన్ను
ఆయన మార్గంలో నడుచుకుంటున్నట్టు నీ ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లుగా ఆయన తనకు ప్రతిష్టంగా నిన్ను స్థాపించును. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన మాటలేంటి? ఇందాక అయ్యగారు చెప్పాడుగా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆయన మాట ప్రకారం, ఆయన మాట ప్రకారం చేసినప్పుడు నీ కొట్లల్లో ప్రయత్నములన్నీ సఫలము చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. గృహము, గ్రామము, మండలము, జిల్లా. నాలుగు వాగ్దానాలు దేవుడు ఈరోజు మీ పట్ల చేయబోతున్నాడు. ఈ నాలుగు వాగ్దానాలు ఈ నెలలో దేవుడు చేయబోతున్నాడు. ఇది మొదలుకొని నీ కొట్లలో ప్రయత్నములన్నీ సఫలము చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అయితే నీకు దీవెనకరంగా ఉండబోతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యం అపోస్తుల కార్యం 6వ అధ్యాయం 8వ వచనం. 4 నుంచి చదవండి. 6:4 నుంచి చదవండి.
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. ఈ మాట జనసమూహమంతటికిను ఇష్టమై ఉండినందున వారు విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నిండుకున్న వారై.
చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎడతెగక ప్రార్థన యందు విశ్వాసమందు. హల్లెలూయా. అయితే మేము ఎడతెగక ప్రార్థన యందు వాక్య పరిచర్య యందు ఎడతెగక ఉండెదము. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వాక్యము వినాలి. వాక్యం అనే మార్గములో మనం నడిచినప్పుడు దీవెనకరంగా చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎవరు? అపోస్తులు ఎడతెగక ప్రార్థన చేశారు. వాక్య పరిచర్య యందు వారు ఎడతెగక ఉన్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వారు దేవుని మాటలందు ఆసక్తి చూపారు. ఏం చూపారు? దేవుని మాటలందు వాళ్ళు ఆసక్తి చూపించారు. ఎడతెగక దేవుని మాటలు విన్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. 8 చదవండి.
స్తెఫను కృపతోను బలముతోను నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచకక్రియలను చేయుచుండెను. అప్పుడు లిబే మందును
కొర్నేలియు సమాజంలో
అలెగ్జాంద్రయు సమూహంలో
కిలిక్యను ఆసియనుడు వచ్చి వారిలో కొందరు స్తెఫనుతో తర్కించిరి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. స్తెఫను బలముతోను కృపతోను బలముతోను నిండినవాడే. హల్లెలూయా. దేవుని స్తోత్రం. స్తెఫను కృపతోను బలముతో నిండాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
బలము అనగా పరిశుద్ధాత్మ, కృప అనగా అది కూడా. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ రెండిటితోను దేవుడు ఆయన అభిషేకించాడు. ఆ బలము చేత దేవుని పరిచర్య ప్రారంభించాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకే వారు ఎడతెగక ప్రార్థన యందు వాక్య పరిచర్యలో ఉన్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వారు ఎడతెగక ప్రార్థన యందు వాక్య పరిచర్యలో ఉన్నప్పుడు స్తెఫెను ఏం చేశాడు? కృపతోను బలముతోను నిండాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. వారిని ఇష్టపడని వారు ఉంటారుగా, వారు వచ్చి పరామర్శిస్తున్నారు, ఇది నిజమా కాదా అని. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆత్మ బలము చేత ఆయన నడిపించబడ్డాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అలాగే నిన్ను వెనకకి లాగేవారు కొంతమంది ఉంటారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీకు నిరుత్సాహం వచ్చేలాగా చేసేవారు ఉంటారు, కానీ కృపతోను బలముతోను నీవు నింపబడబోతున్నావు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అందుకే నీకు దీవెనకరంగా చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దేవుడు నీ కొట్లల్లో సమృద్ధిని, దీవెనను ఇయ్యబోతున్నాడు. ఈ మాటలు మీ వినికిడిలో దీవించునుగాక. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక.
దేవుని.